Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పిల్లల నుండి పెద్దోళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే రుచికరమైన మటన్ దమ్ బిర్యానీని చాలా సింపుల్గా మంచి ఫ్లేవర్ఫుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, mutton biryani చేయటం మొదలు పెడదాం పదండి. మనం ఇప్పుడు ముందుగా కేజీ మటన్ తీసుకొని మటన్ ముక్కలన్నీ 80 గ్రాములు లేదా 100 గ్రాముల ముక్కలు ఉండేట్టు చూసుకోవాలండి. ఇప్పుడు తీసుకున్న మటన్ ముక్కలన్నిటినీ వాటర్తో బాగా 2 సార్లు శుభ్రం చేసుకొని వాటర్ మొత్తం డ్రైన్ చేసుకోవాలి. వాటర్ మొత్తం తీసుకున్న తర్వాత దాన్ని ఒక బౌల్లో ఉంచుకోవాలి. మీరు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలండి, మనం mutton biryani ఎప్పుడు చేసుకున్నా కూడా లేత మటన్ ప్రిఫర్ చేసుకుందాం. లేత మటన్ తీసుకోవడం వల్ల biryani చాలా టేస్టీగా వస్తుందండి. నేను ఈరోజు ఈ mutton dum biryani కోసం దావత్ సూపర్ బాస్మతి రైస్ వాడుతున్నానండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా చూపించినటువంటి దావత్ రైస్ని 1 కేజీ వరకు బౌల్లో వేసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని 1 అవర్ వరకు అలా నానబెట్టుకుందాం.
బియ్యం నానబెట్టుకోవడం వల్ల రైస్ పొడుగ్గా అవుతుంది.
ఇప్పుడు మనం ఒక హాఫ్ కేజీ వరకు ఆనియన్స్ తీసుకొని వాటిని సన్నగా తరిగి పెట్టుకుందాం. చూసారుగా మ్యాజిక్. అలాగే ఇప్పుడు అరకిలో టమాటాలు, ఓ 10 పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం. చిన్న పుదీనా కట్ట, చిన్న కొత్తిమీర కట్టను కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. అలాగే 5 నిమ్మకాయలు కూడా రసం తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మన బిర్యానీలోకి కావాల్సిన స్పైసెస్ ఏంటో చూద్దాం. దాల్చిన చెక్క 4 ఇంచులు, యాలకులు ఒక 15 కాయలు, లవంగాలు ఒక 6, మరాఠీ మొగ్గ ఒక 3, అనాస పువ్వులు అదేనండి స్టార్ పువ్వులు ఒక 2, జాపత్రి 1, biryani ఆకులు 2, షాజీరా కొంచెం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని రైస్ బాయిల్ చేయడం కోసం ఒక గిన్నెతో వాటర్ పెట్టుకుందాం. ఈ వాటర్లో 2 ఇంచుల చెక్క, 5 యాలక్కాయలు, 4 లవంగాలు, కొంచెం షాజీరా వేసుకోవాలి. అలాగే 2 గరిటెల ఆయిలు, ఒక చెంచా అల్లం పేస్టు, అలాగే మనం ముందుగా కట్ చేసుకున్న పుదీనాకులోంచి ఒక పీడికడు పుదీనాకు రెమ్మలు కూడా ఇందులో వేసుకుందాం. అలాగే 3 చెంచాలు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత వాటర్ సముద్రపు నీరు అంత ఉప్పగా ఉండాలి, అది చూసుకోండి. తర్వాత మూత పెట్టి ఈ వాటర్ని బాయిల్ అవ్వనిద్దాం. ఇప్పుడు మనం biryani కోసం స్టవ్ మీద హండీ పెట్టుకొని అందులో 150 ml of oil add చేసుకోవాలి. అలాగే 100 ml నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి చూసారండి ఎంత గట్టిగా ఉందో. ఇది మా అమ్మగారు ఇంట్లో హోమ్ మేడ్గా చేసిన నెయ్యి అండి.
ఆయిల్ నెయ్యి వేడైన తర్వాత మనం ముందుగా చూపించినట్టు ఆల్ స్పైసెస్ ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ కొంచెం కలర్ మారే వరకు స్లోగా వేపుకుందామండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ బాగా కలుపుకోవాలండి. బాగా ఆనియన్స్ కలిపిన తర్వాత ఒక 3 చెంచాల సాల్ట్ ఇందులో యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఉల్లిపాయలని నెమ్మదిగా వేపుకుంటూ బంగారు వర్ణంలోకి ఉల్లిపాయలు మారే వరకు అలా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఎప్పుడైతే బంగారు వర్ణంలోకి మారుతాయో అప్పుడు మనం ముందుగా పెట్టుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలను బాగా బంగారు వర్ణంలోకి వేపుకోవడం వల్ల biryani టేస్ట్ చాలా బాగుంటుందండి. మంచి ఫ్లేవర్ఫుల్గా వస్తుందండి. మటన్ వేసిన తర్వాత ఉల్లిపాయలని మటన్ బాగా ఫ్రై చేసుకోవాలండి. మటన్ యొక్క పైన లేయరు ముదురు గోధుమ రంగులోకి మారిన దాకా మటన్ ఫ్రై చేసుకొని అప్పుడు 4 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మటన్ ముక్కలకి బాగా పట్టేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మటన్ ముక్కలు బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, పుదీనాకు, అలాగే మనం తీసి పెట్టుకున్న నిమ్మకాయ రసం, అలాగే 200 ml పెరుగు కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకుందాం. ఇప్పుడు దీని అంతటిని బాగా కలుపుకుంటూ ఉండాలండి. హై ఫ్లేమ్లో కలుపుతూ ఉంటే టమాటాలు మగ్గి ఇప్పుడు వాటర్ వచ్చినాయి చూడండి. ఇప్పుడు దీనిలో కావాల్సిన మసాలా పొడులన్నీ రెడీ చేసుకుందాం. ముందుగా 3 చెంచాల కారం తీసుకుందాం అండి. కారం కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు 3 వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు 2 వేసుకోవచ్చు. అలాగే 1 చెంచా ధనియాల పొడి, 1 చెంచా మటన్ మసాలా, 1 చెంచా biryani పౌడర్, 1 చెంచా గరం మసాలా, వీటన్నిటిని ఈ మటన్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలాన్ని మటన్కి బాగా పట్టేటట్టు ఒక 3 మినిట్స్ బాగా కలుపుకుందాం. ఇలా బాగా మసాలాను కలపడం వల్ల ఆ మటన్ ముక్కలు కూడా మసాలాను బాగా లాక్కొని ముక్క మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ముక్కలోంచి ఆయిల్ బయట తేలే వరకు మనం మసాలాను అలా ఉంచుదామండి. ఇప్పుడు ఒక అర లీటర్ వరకు నీళ్లు యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ముక్కని ఉడకనిద్దామండి. ఇప్పుడు ఒకసారి కూర కలుపుకొని ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుందామండి. ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకొని
మనం ఉడికించిన మటన్ పీస్ వేసి ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం.
చూశారు కదండి, ముక్క 80% ఉడికిపోయింది. ఇలా ఉడికితే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనం పొయ్యి ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద మనం ఇంట్లో యూజ్ చేసే మందపాటి స్టీల్ ప్లేట్స్ కానీ దోశ పాన్ కానీ పెట్టి మనం కుక్ చేసిన మటన్ మసాలా అండి దాని మీద పెట్టుకోవాలి. మనం స్టార్టింగ్లో రైస్ బాయిల్ చేసుకోవడం కోసం వాటర్ పెట్టాం కదండి, ఆ వాటర్ బాగా మరిగినాయండి.
ఇప్పుడు ఈ వాటర్లో నుంచి మసాలా దినుసులు తీసేద్దాం. ఇలా తీసేయడం వల్ల మనకి రైస్లో ఎక్కువ స్పైసెస్ తగలవు.
అలాగే ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ మొత్తం ఇందులో యాడ్ చేసి బాగా కుక్ అవనిద్దాం. మన రైస్ 70% కుక్ అయిందండి. ఇప్పుడు మనం రైస్ కుక్ చేసిన వాటర్ని ఒక 100 ml తీసుకొని మన మటన్లో కలుపుకోవాలి. ఇలా 100 ml water కలపడం వల్ల 70% కుక్ అయిన మన రైస్ మిగతా 30% కూడా కుక్ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఈ రైస్ని ఒక లేయర్ కిందన వేసుకోవాలి. ఒక లేయర్ కిందన వేసుకొని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. మళ్ళీ 2 మినిట్స్ రైస్ని కుక్ చేసిన తర్వాత ఒక 80% రైస్ కుక్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ వేసుకోవాలండి. అలా మళ్ళీ లేయర్ వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కొత్తిమీర, పుదీనాతో గార్నిష్ చేసుకోవాలి. తర్వాత మొత్తం కుక్ అయిన రైస్ని కూడా ఫైనల్ లేయర్గా వేసుకొని మిగిలిన కొత్తిమీర, పుదీనాకుతో గార్నిష్ చేసుకోవాలి. ఇలాగా మనం బాయిల్ చేసిన రైస్ని 3 లేయర్స్ కిందన వేసుకోవాలి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అన్ని లేయర్స్ వేసిన తర్వాత మన ఇంట్లో సిల్వర్ పేపర్తో కానీ ఆయిల్ పేపర్తో కానీ క్లోజ్ చేసుకొని పైన ఒక మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో దమ్ పెడదామండి. ఇప్పుడు మనం మూత క్లోజ్ చేసుకొని ఆల్మోస్ట్ 10 మినిట్స్ అవుతుందండి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి మసాలా అంతా కలిసేట్టుగా రైస్ని నెమ్మదిగా కలుపుకుందామండి. బా, మంచి అరోమా వస్తుందండి. రైస్ కూడా చూసారు కదండి, ఎంత పొడి పొడిగా మెతుకు మెతుకుగా కనిపిస్తుంది. చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంది, కలర్ఫుల్గా ఉంది. మంచి మటన్ స్మెల్ వస్తుందండి. నెమ్మదిగా మెతుకు వేయకుండా కలుపుకోవాలండి. రైస్కి మసాలా మొత్తం పట్టేట్టుగా చూసుకుందాం. చూశారు కదండి మన mutton dum biryani. ఇప్పుడు స్టవ్ మీద మరొక 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దమ్ పెట్టుకుందాం. దమ్ చేసిన 15 నిమిషాల తర్వాత చూడండి మన దమ్ biryani ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు ఈ మటన్ బిర్యానీని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని రైతాతో తింటే ఉంటుందండి, అది మాటల్లో చెప్పలేం. చూశారు కదండి ఈ mutton dum biryani. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.